ఇస్తాగా.
నేను ఫైనల్ కొద్దిగా.
రోడ్ అయితే చాలా పాడైంది వరదలకి, చూడొచ్చు.
ఇప్పుడు రారా. ఏయ్, ఇప్పుడు రా, ఇప్పుడు ముందు నుంచి ఎక్కు. బాబు గారు ముందు నుంచి ఎక్కి రా.
ఇది ఎంట్రన్స్. ఇక్కడికి వెళ్ళాలట. బాగా కట్టారు ఎంట్రన్స్.
హాయ్ అండి, హలో. మేమైతే మోంత తుఫాను వచ్చామండి. వ్యూ ఎలా ఉందో చూద్దామని. అయితే రోడ్డు కూడా చాలా పాడైపోయాయి. ఇక్కడికైతే వ్యూ చూద్దామని వచ్చామండి. గాలి, మబ్బులు, ఆ క్లైమేట్, పాల సముద్రం అంతా ఎంత బాగుందో ఆ వ్యూ చూడడానికి అయితే మేము చూపించడానికి వచ్చామండి. తుఫాన్ తర్వాత అయితే ఈ రోజే తగ్గింది తుఫాను. ఒకసారి చూడండి, చూపించబోతున్నాం వ్యూ కూడాను. ఒకసారి చూడండి మొత్తం మీకు ఎలా ఉందో. వంజంగి కొండ అంటే చాలా పైకి ఎక్కాలి, మీకు తెలుసు కదా, చాలా మంది వచ్చి ఉంటారు. పై చివరి దాకా ఎక్కామండి, అలసిపోయాను. అలసిపోయి అయితే నేను కూర్చున్నానండి. మీకు ఇంకా వెనకాల వ్యూ ఎలా ఉంటుందో ఇంకా చూపించబోతున్నాను. ఫాలో. వంజంగి, పాడేరు, లక్ష్మీపల్లి, గురుపల్లి, పాడేరు, వంజంగి అండి. ఇదేనండి పాడేరు వంజంగి. పాడేరు వంజంగి అంటే ఇదండి, పాడేరు సిటీ అంటే అది. ఈ పైకి వస్తే సిటీ అయితే పొద్దున పూట వస్తే అయితే క్లైమేట్ చాలా బాగుంటుందండి. పాల సముద్రం లెక్క వస్తుంది. పైన సూర్యుడు, కింద మబ్బులు వేసిన తర్వాత పైన సూర్యుడు నడిచొస్తుంటే గాలి ఆడుతున్నప్పుడు పాల సముద్రం లెక్క ఉంటుంది, చాలా బాగుంటది.
బాగుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. చూడండి ఎంత బాగుందో. ఇదండి వంజంగి అంటారు.
వంజంగి అంటారా? వంజంగి కొండ అంటారా?
వంజంగి కొండ అంటారండి. బాగుందండి, చూడండి ఎంత బాగుందో. పొద్దున 4 గంటలకి ఇక్కడ చేరుకుంటే చాలా బాగుంటుందండి యాక్చువల్లీ. కానీ ఇక్కడ నైట్ అయితే నో ఎంట్రీ చేస్తున్నారు. కింద రిసార్ట్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఆ రిసార్ట్స్ దగ్గర అయితే మీరు వచ్చి నైట్ స్టే చేసి ఇక్కడ రావచ్చండి. ట్రెక్కింగ్ అయితే ఒక 30 మినిట్స్ ట్రెక్కింగ్ చేయాలండి, పైన కొండ పైన రావాలంటే.
30 మినిట్స్ అవసరం లేదు.
30 అబోవ్ అంటే మ్యాక్సిమం 20 మినిట్స్ అలా ఉంటుందండి. వ్యూ ఒకసారి చూడండి ఎంత బాగుందో చూడండి, ఒకసారి చూపిస్తున్నాం వ్యూ. ఈ కింద ఉన్న కొండ వంజంగి కింద ఉన్నది అయితే అది పాడేది చూపించాం కదండి. ఇదైతే బంగారు మెట్ట అంటారండి. ఆ కింద ఉన్నది బంగారు మెట్ట అండి. చూడండి పొగ మంచు ఎలా పైకి లేస్తుందో, దాని అందమే వేరండి. ఒకసారి చూడండి మీరే మీ కళ్ళతో చూడండి, దాని అందమే వేరండి. దాని ఒక ఇక్కడ వస్తే ఒక ఫీలింగ్ అండి, మనకు తెలియనంత ఫీలింగ్. మీరు ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలనుకుంటే మీరు ఎప్పుడైనా వచ్చేవచ్చండి. కానీ ఈ సీజన్లో, ఈ సీజన్ అయితే శీతాకాలం సమయంలో అయితే పిక్నిక్ రావచ్చండి. పిక్నిక్ వచ్చి ఇప్పుడు ఇక్కడ స్టే చేస్తే చాలా బాగుంటుంది.
శీతాకాలం పిక్నిక్ అంటారు. సార్.
బాగుందండి. అసలు చూడండి అలా వ్యూ
చూపించాను ఆల్రెడీ.
చాలా బాగుందండి. అసలు చూడండి మీరే, మేము ఏదేదో తీసి పెడితే మీరు వేరేలా అంటారు కదా, స్టోరీ తీసి పెడుతున్నాం చూడండి. వాయిస్ ఇద్దాం.
ఇప్పుడైతే పొగ మంచు అలా కమ్ముకొని పోయింది, ఇందాక లేదు, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. టైం 4:30 అవుతుంది, చూడొచ్చు. మోంత తుపాన్ తర్వాత వంజంగి view point visit చేద్దామని వచ్చాము. ఇలాగా చూడండి.